హిందువులు మరియు జైనులు అత్యంత వైభవంగా అక్షయ తృతీయను జరుపుకుంటారు. కేవలం భారతదేశానికే పరిమితం కాకుండా ఇతర దేశాల్లోనూ అక్షయ తృతీయను నిర్వహిస్తారు. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియ రోజున హిందువులు, జైనులు జరుపుకుంటారు. శివుడు అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా ఈరోజే నియమితుడయ్యాడు. మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినం కూడా ఈరోజే. ఈ రోజు లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇల్లు సిరిసంపదలతో కలకళలాడుతుందన్నది భక్తులు నమ్మకం. ఇంతకీ ఈ రోజు ప్రత్యేకత ఏంటి? అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి? అక్షయ తృతీయ పూజా విధానం మరియు ఈరోజు బంగారం కొనలేనివారు ఏం చేయాలి? ఏం కొనుక్కొని ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది? మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ పూజా ముహూర్తం. అక్షయ తృతీయ తిథి మే 10న తెల్లవారుజామున 4:17 ప్రారంభమై మే 11న తెల్లవారుజామున 2:50 ముగుస్తుంది. అయితే శుభ ముహూర్తం మే 10న ఉదయం 6:06 నుండి మధ్యాహ్నం 12:35 వరకు ఉంటుంది. అంటే సుమారు 6 గంటల 29 నిమిషాల పాటు ఉంటుంది. అక్షయ తృతీయ పూజా విధానం. అక్షయ తృతీయ రోజు ఉదయాన్నే నిద్రలేచి నదీ స్నానం చేయాలి. నదీ స్నానం చేయడం వీలుకాని పక్షంలో మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసుకుని స్నానం చేయవచ్చు. స్నానం అనంతరం మీ ఇంటి పూజ గదిని శుభ్రపరచుకోవాలి. కొత్త బట్టలు కాని ఉతికిన బట్టలు కాని ధరించాలి. మీ ఇంటిని మామిడి తోరణాలతోనూ పూలదండలతోనూ అలంకరించుకోవాలి. పూజగదిలో ఉండే దేవుడు పటాలను శుభ్రపరిచి వాటికి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టాలి. ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి ఈశాన్యం వైపు కాని తూర్పు వైపున గాని పీటను ఉంచాలి. తెలుపు లేదా పసుపు రంగు గుడ్డను పీటపై కప్పాలి. పీటపై విష్ణుమూర్తి, లక్ష్మీదేవిల ఫోటోతో పాటుగా గణేశుడు విగ్రహాన్ని కూడా ఉంచాలి. మనం ఏర్పాటు చేసే పటంలో కాని విగ్రహంలో కాని లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఎడమవైపు ఉండేలా చూసుకోవాలి. కుడివైపున ఒక ప్రమిదలో ఆవునేతో దీపం పెట్టండి. ఒక కలశాన్ని తీసుకుని దానికి పసుపు రాసి సింధూరంతో స్వస్తిక్ గుర్తును కలసం మధ్యభాగాన వేయండి. కలశాన్ని నీటితో నింపి దానిలో పసుపు, కుంకుమ, నాణాలు మరియు మామిడి ఆకులను వెయ్యండి. ఆ తర్వాత కలశంపైన ఒక కొబ్బరికాయను ఉంచి ఆ కొబ్బరికాయని ఎరుపు రంగు గుడ్డతో చుట్టి దానిని పూజాపీఠంపై ఉంచండి. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి మరియు వినాయకుడికి పూలదండలతో అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్నాభరణాలతో లక్ష్మీదేవిని అలంకరించుకోవచ్చు. తయారు చేసుకున్న నైవేద్యాన్ని పటం దగ్గర పెట్టి స్వామి, అమ్మవారికి నివేదించాలి. లక్ష్మీదేవికి తెలుపు రంగులో ఉండే ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఒకవేళ ఈరోజు మీరు బంగారం కొనుంటే దానిని పూజా పీఠంపై ఉంచాలి. అక్షయ తృతీయ రోజున బంగారం కొంటే సంవత్సరమంతా సంపద తరిగిపోకుండా ఉంటుందని నమ్ముతారు. అయితే అందరూ బంగారం కొనలేరు. అందువల్ల బంగారం కొనలేని వారు వెండి కాని మట్టికుండ కాని కొని పూజ గదిలో ఉంచుకోవాలి.
ముందుగా వినాయకుడికి పూజ చేయాలి. వినాయకుడికి గరిక, అక్షింతలు మరియు పూలతో పూజ చేయాలి. వినాయకుడికి తులసీ దళాలను సమర్పించకూడదు. ఆ తర్వాత విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీనారాయణ అష్టకం, విష్ణు సహస్రనామం, లక్ష్మీదేవి అష్టకం చదువుతూ ఆ శ్రీవారిని, అమ్మవారిని పూజించాలి. పూజ అనంతరం హారతి ఇస్తూ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోవాలని, కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకోవాలి. పటం దగ్గర పడిన కొన్ని అక్షంతలను తీసుకుని మీ తలపైన, మీ కుటుంబ సభ్యుల తలపైన మరియు మీ ఇంటిపైన వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఉంటుంది. పూజ అనంతరం ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకి ఇస్తూ ఇరుగుపొరుగు వారికి పంచిపెట్టాలి. ఇదే విధంగా ఈరోజు సాయంత్రం కూడా లక్ష్మీదేవి దగ్గర మరియు తులసికోట దగ్గర దీపం వెలిగించాలి. సాయంత్రం దీపం వెలిగించే ముందు ఇంటి ప్రధాన తలుపు తీసి ఉంచాలి. లక్ష్మీదేవి ప్రధాన గుమ్మం ద్వారా ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. ఈ రోజున ఉపవాసం ఉన్నవారు సాయంత్రం పూజ పూర్తయిన తర్వాత శాకాహార భోజనం మాత్రమే చేయాలి. రోజురోజుకి బంగారం ధరలు పెరిగిపోతున్న తరుణంలో బంగారం కొనలేని వాళ్లు ఏం చేయాలి అనేదానిపై కూడా రకరకాల నమ్మకాలు ఉన్నాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనలేని వాళ్లు ఇంట్లో ఏదైనా మట్టి కుండ లేదా మట్టి పాత్రను ఉంచినా మంచి జరుగుతుంది. అలాగే ఈ రోజు పూజగదిలో కొన్ని దూది బంతులను ఉంచితే అది బంగారాన్ని పెట్టడంతో సమానమనే నమ్మకం కూడా ఉంది. అంతేకాదు, పిడికెడు పసుపు, ఆవాలు పూజ గదిలో ఉంచినా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందనే విశ్వాసం భక్తుల్లో ఉంది. అక్షయ తృతీయ రోజున శంఖం కొనుగోలు చేయవచ్చు. శంఖం విష్ణుమూర్తికి ఇష్టమైనదిగా భావిస్తారు. అందుకే ఈరోజు శంఖాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే ఆ ఇంట సుఖసంతోషాలు, సిరి సంపదలు నిలుస్తాయని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజున శ్రీయంత్రం కొనుగోలు చేయడం శ్రేయస్కరంగా భావిస్తారు. ఈ యంత్రాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే సంపద కలుగుతుంది. పూజా మందిరంలో శ్రీయంత్రం ఉంచితే శుభప్రదం. లక్ష్మీదేవి అనుగ్రహం ఇంటి కుటుంబ సభ్యుల మీద ఉంటుందని పండితులు చెబుతున్నారు. బంగారం కొనలేని వాళ్లు గవ్వలు కూడా కొనుగోలు చేయవచ్చు. పూజమందిరంలో లక్ష్మీదేవితో పాటు గవ్వలు ఉంచాలి. ఎర్రటి వస్త్రంలో ఈ గవ్వలు చుట్టి పెట్టుకుంటే చాలా మంచిది. అక్షయ తృతీయ రోజున బార్లీ గింజలు కొనుగోలు చేయడం మంచిది. ధనధాన్యాలలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. పూజా మందిరంలో లక్ష్మీదేవికి బార్లీ గింజలు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహంతో మీ సంపద పెరుగుతుంది. అక్షయ తృతీయ రోజు చేయకూడని పనులు. అక్షయ తృతీయ రోజు ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీల్ సామాన్లు కొనకూడదు. ఈ వస్తువులపై రాహువు ప్రభావం ఉంటుంది. ఇంట్లో ప్రతికూల వాతావరణం పెరిగి ఆర్థిక కష్టాలకు కారణమవుతుంది. అక్షయ తృతీయ రోజు మాంసాహారం, వెల్లుల్లి, ఉల్లి ఎట్టి పరిస్థితుల్లో తినకూడదు. మత్తు పదార్థాలు సేవించకూడదు. సేవిస్తే జీవితాంతం పాపం కలుగుతుందని చెబుతున్నారు. పూజ సందర్భంగా లక్ష్మీదేవికి తులసి ఆకులు సమర్పించకూడదు. అక్షయ తృతీయ రోజు ధనహాని శుభశకునం కాదు. బంగారు, వెండి ఆభరణాలు పోగొట్టుకోకూడదు.
అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరికీ డబ్బులు అప్పుగా ఇవ్వకూడదు. ఎవరి దగ్గర అప్పు తీసుకోకూడదు. అక్షయ తృతీయ రోజు అబద్ధం ఆడకూడదు. దొంగతనానికి దూరంగా ఉండాలి. ఎవర్నీ మోసం చేయకుండా జీవించాలి. లాటరీ, జూదం వంటివాటికి దూరంగా ఉండాలి. అక్షయ తృతీయ రోజు చేయవలసిన పనులు. అక్షయ తృతీయ రోజున ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం, ధనం నిల్వ ఉంచే ప్రాంతాన్ని శుభ్రం చేయడంతో పాటు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. ఈ ప్రదేశాలు శుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవి దూరమవుతుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుగోలు చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఇది కుటుంబానికి ఆనందం, శాంతి, సంపదను తీసుకొస్తుందని చాలా మంది నమ్మకం. లక్ష్మీదేవి ప్రసన్నం కోసం 108 తామర పువ్వులు లేదా గులాబీలను సమర్పించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కడానికి అక్షయ తృతీయ నాడు లక్ష్మీదేవికి కుంకుమ, పసుపు సమర్పించాలి. దీంతో లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సంపద సృష్టి అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. అక్షయ తృతీయ నాడు ఇంటి ప్రధాన ద్వారానికి మామిడి లేదా అశోక ఆకులతో తోరణం కట్టాలి. ఇది ఇంట్లోకి అదృష్టం, సానుకూల శక్తిని తెస్తుంది. ఇంట్లో ఉండే ప్రతికూల శక్తి నశిస్తుంది. సంపదలు, శ్రేయస్సు పెరుగుతాయి. అక్షయ తృతీయ రోజు కొనుగోలు చేసిన బంగారు ఆభరణాలు లేదా బంగారు నాణాలను ఉత్తరం దిశలో ఉంచాలి. మరుసటి రోజు వాటిని తీసుకుని భద్రంగా దాచుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. అక్షయ తృతీయ రోజును చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. ఈ పండగ రోజు నిర్దిష్టమైన శుభ సమయాన్ని పాటించకుండా ఏ పనులు అయినా ప్రారంభించవచ్చు. అక్షయ తృతీయ రోజున తాము పొందే డబ్బు కాని, బంగారం కాని శాశ్వతంగా ఉంటుంది అనే నమ్మకం ఉంది. ఇక ఈ రోజు చేసే కొత్త ప్రయత్నాలు విజయం సాధిస్తాయని, పెట్టుబడులు పెడితే మంచి లాభాలు ఆర్జించి పెడతాయనే నమ్మకం కూడా ఉంది. అదృష్టానికి ప్రతీకగా నమ్మే అక్షయ తృతీయను శుభప్రదమైన రోజుగా పరిగణిస్తారు. అందువలన ఈ రోజున విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవిని భక్తిశ్రద్ధలతో పూజించి వారి అనుగ్రహంతో మంచి ఫలితాలను పొందవచ్చు. మరింత విలువైన సమాచారం కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.